Praise Lord. Good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని దీవించి బలపరచునుగాక. ఆమేన్. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. రాబోవు కాలమున జరిగేటువంటి కార్యాలు మీకు మేలు కలిగేటువంటివే కానీ కీడు కలిగేవి కావు అనేటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. నా భవిష్యత్తు రాబోయే దినాల్లో ఎలా ఉంటుంది, నా భవిష్యత్తు యొక్క ప్రణాళిక ఏంటి అని చెప్పి నువ్వు వాపోతున్నావేమో. దేవునికి నువ్వు అప్పగించుకున్నప్పుడు రాబోయే దినాలు ఎలా ఉంటాయంటే క్షేమకరంగా ఉంటాయి, నీకు మేలుకరంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని దేవుడు సెలవిస్తున్నాడు. ఎప్పుడూ నువ్వు దేవుని యొద్దకు వచ్చినప్పుడు, నేను లోకంలో నా ఇష్టానుసారంగా జీవిస్తాను, కానీ నాకు రాబోయే పరిస్థితులు చాలా అనుకూలంగా ఉండాలి, రాబోయే కాలం నాకు అనుకూలంగా ఉండాలి, రాబోయే కాలం దీవెనకరంగా ఉండాలి, రాబోయే కాలం నాకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే జరగదు. దేవునికి నువ్వు అప్పగించుకోవాలి. దేవునికి సంపూర్ణంగా లోబడి ఆయన చిత్తాన్ని నువ్వు గ్రహించి ఆయన చిత్తానికి నువ్వు అప్పగించుకుని, ప్రభువా నీ చిత్తాన్ని నా జీవితంలో జరిగించు, నీవు నా ఎడల కలిగిన ఉద్దేశాలు ఉన్నతమైనవని నువ్వు తెలియచేస్తావు, నీ ఉన్నతమైన తలంపులు నా జీవితాల్లో స్థిరపరచండి అని చెప్పి నువ్వు దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు, ఒక అభివృద్ధి పదంలో నిన్ను నిలువబెడతాడు. నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాలను దేవుడు హెచ్చిస్తాడు. ఎప్పుడనంటే ఆయనకు నువ్వు అప్పగించుకున్నప్పుడు. రాబోయే దినాలు మేలుకరమైనటువంటివి అని చెప్తున్నాడు. వాటి గురించి భయపడుతున్నావా? నా భవిష్యత్తు ఏమైపోద్దో, నా ఉద్యోగం ఉంటుందా ఊడిపోద్దో, నా పరిస్థితులు ఏమైపోతుంది, ఈ అప్పుల పరిస్థితులన్నిటి నుంచి ఎలాగ నేను గట్టెక్కాలని. రాబోయే కాలం అంతా కూడా నీకు మేలుకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది అని దేవుడు చెప్తున్నాడు. నువ్వు దేవుని వెంబడించినప్పుడు, దేవునిని ఆశ్రయించినప్పుడు నీ జీవితంలో మేలు పొందుకుంటావు కనుక ప్రభువుకు నిన్ను అప్పగించుకుని ప్రార్థన చేయి. పరిశుద్ధురానికి వందనాలు. రాబోయే కాలము మేలుకరంగా ఉంటుందని నువ్వు సెలవిచ్చావు. నాయన, నీ మేలు చేత మమ్మల్ని తృప్తిపరిచి బలపరిచి నడిపించండి. నీ కృప మాతో ఉంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.